తవ్వుతున్న కొద్దీ కొత్త కోణాలు, వెతుకుతున్న కొద్దీ కొత్త కుట్రలు. ఢిల్లీ పేలుళ్ల కుట్రలో రోజుకొక షాకింగ్ విషయం తెర మీదకొస్తోంది. మర్రి ఊడల్లాగా విస్తరించిన ఈ కుట్ర కథా చిత్రంలో సూత్రధారులు ఎవరో తేలిపోయింది. టెర్రర్ మాడ్యూల్ ఏంటో తెలిసొచ్చింది. ఈ కొత్త డెవలప్మెంట్స్ అన్ని కూడా డీటెయిల్డ్ గా చూద్దాం ఈ బ్రేకింగ్ లో. ఢిల్లీ పేలుళ్ల సూత్రధారి మౌల్వీ ఇర్ఫాన్ గా గుర్తించారు. జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకి స్లీపర్ సెల్ గా పనిచేశాడు ఇర్ఫాన్. ఢిల్లీ పేలుళ్లకు జైషే అన్సార్ ఘజ్వత్ ఉల్ హింద్ ని వాడుకున్నాడు మౌల్వీ. ఇక అరెస్ట్ అయిన డాక్టర్లకు జైషే ఉగ్రవాది మౌల్వీ ఇర్ఫాన్ కు సంబంధాలున్నట్లుగా దర్యాప్తు సంస్థలు ధృవీకరించాయి. డాక్టర్ ముజమ్మిల్ సహా అనేక మందిని జైషే అన్సార్ ఘజ్వత్ కమాండర్లకు పరిచయం చేశాడు మౌల్వీ ఇర్ఫాన్. డాక్టర్ ముజమ్మిల్, ఆదిల్, షాహీన్, ఇర్ఫాన్ ఫోన్ల నుంచి డిలీట్ చేసిన డేటాని దర్యాప్తు సంస్థలు రికవరీ చేశాయి. ఇప్పుడు మరో ఇద్దరు డాక్టర్లు జునైద్ యూసెఫ్ అలాగే నాసిర్ రషీద్ ని కూడా విచారిస్తున్నాయి దర్యాప్తు సంస్థలు. వరుస పేలుళ్లతో మన దేశాన్ని నాశనం చేయడానికి ఈ వైట్ కాలర్ ఉగ్రవాదులు ఎలాంటి కుట్రలు పన్నారో తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. అటు టర్కీ నుంచి ఇటు పాకిస్తాన్ నుంచి వీడియోలు వచ్చాయి. ఇందులో టెర్రర్ లెసన్స్ ఉన్నాయి. ఢిల్లీ నుంచి మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. గోపీకృష్ణ, ఈ విచారణలో ఇంకా చాలా కీలక విషయాలు బయటపడ్డట్టుగా తెలుస్తుంది. ముందుగా ఈ కుట్రకి సంబంధించిన ప్రధాన సూత్రధారి ఎవరైతే ఉన్నారో అతని గురించి పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్, ఇతన్ని మౌల్వీ ఇర్ఫాన్గా గుర్తించారు. ఇతను జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన స్లీపర్ సెల్గా పనిచేశారు. ఇతనే ఈ ఢిల్లీ కారు పేలుడు ఘటనకు సంబంధించిన కీలక సూత్రధారి. అన్సర్ గజ్వతుల్ హింద్ అలాగే జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థలు ఈ ఢిల్లీ కారు పేలుడు ఉగ్రవాద ఘటనకు సంబంధించి వెనుక ఉన్నట్లుగా దర్యాప్తు సంస్థలు కీలక ఆధారాలను సేకరించడం జరిగింది. ఈ మౌల్వీ ఇర్ఫాన్ ఎవరైతే ఉన్నారో ఇతనికి మొదట ముజమ్మిల్ పరిచయం అయ్యారు. ముజమ్మిల్ నుంచి డాక్టర్ ఉమర్ని పరిచయం అయ్యాడు. ఆ తర్వాత మిగతా డాక్టర్లని ఈ ముఖ్యంగా ఉగ్ర పేలుడు ఘటనకి వినియోగించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అనేక కీలక విషయాల్ని దర్యాప్తు సంస్థలు వెలుగులోకి తీసుకొస్తున్నాయి. వీరి ఉగ్ర లింకులు ముఖ్యంగా టర్కీలో జరిగిన 2022లో జరిగిన సమావేశం నాటి నుంచే దేశంలో భారీ ఉగ్ర పేలుళ్లు, భారీ ప్రాణ నష్టమే లక్ష్యంగా దాడులకు వీరంతా కూడా వ్యూహరచన చేసినట్లుగా దర్యాప్తు సంస్థలు గుర్తిస్తున్నాయి. దాదాపు 200 వీడియోలు ముఖ్యంగా ఇప్పుడు ఈ ముజమ్మిల్ అలాగే డాక్టర్ ఉమర్ అలాగే షహీన్ ఇటు ఇర్ఫాన్ వీరి మొబైల్ ఫోన్స్ నుంచి రికవరీ చేయడం జరిగింది. డెలీట్ చేసిన వీడియోలు వీటిలో 80కి పైగా వీడియోలు ఇటు జైషే మహమ్మద్ ఉగ్రవాద చీఫ్ కమాండర్ మౌలానా మసూద్ అజర్ అలాగే అస్గర్ అలాగే ఇతర ఉగ్రవాద కమాండర్లకు సంబంధించి ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేయడానికి అలాగే ముఖ్యంగా హింసాత్మక ఘటనలకు సంబంధించి రెచ్చగొట్టే ప్రసంగాలు అలాగే ఇటు పేలుడు పదార్థాలకు సంబంధించి వాటిని ఏ విధంగా వినియోగించాలి, టెర్రర్ క్లాసెస్కి సంబంధించిన వీడియోల్ని గుర్తించారు. అలాగే భారతదేశంలో ముఖ్యంగా ఢిల్లీ, ముంబై అలాగే అనేక కీలక ప్రాంతాల్లో ఉన్న రద్దీ ప్రాంతాలు అలాగే మతపరమైన ప్రాంతాలు, వీటికి సంబంధించిన వీడియోలను కూడా వీరి ఫోన్లలో గుర్తించడం జరిగింది. సో సున్నిత రద్దీ ప్రాంతాల్లో భారీ ప్రాణ నష్టమే లక్ష్యంగా ఏ విధంగా పేలుళ్లకు పాల్పడాలి అన్న అంశానికి సంబంధించి ముఖ్యంగా సిరియాలో కూడా ఇటు ఈ టర్కీలో సిరియన్ ఐసిస్ కమాండర్ వీళ్ళకి బాంబుల్ని ఏ విధంగా తయారు చేయాలి, వాటిని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలి పేలుళ్ళని అన్న అంశానికి సంబంధించి సహకారాలను అందించడం జరిగింది. సో వాటి ఆధారంగానే దేశంలోనే ఈ వైట్ కాలర్ టెర్రరిజం ఒకరితో ఒకరికి పరిచయం ఏర్పడుతూ దీన్ని వ్యాప్తి చెందుతూ హాస్పిటల్స్నే ఉగ్ర క్యాంపులుగా మార్చుకుని ఏ విధంగా వీరికి టెర్రర్ కార్యకలాపాలను నిర్వహించాలి అన్న కోణంలో వీరికి సంబంధించిన కుట్రలన్నీ కూడా ప్రస్తుతం వెలుగులోకి వస్తున్న పరిస్థితి ఉంది.
Right
ప్రస్తుతం అల్ఫలా యూనివర్సిటీలో మరో ఇద్దరు డాక్టర్లను కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ కేసులో ఎన్ఐఏ 6గురిని అరెస్ట్ చేయడం జరిగింది. 10 రోజుల కస్టడీకి ఢిల్లీ పటియాలా కోర్టు అనుమతించడం జరిగింది. ప్రస్తుతం ఎన్ఐఏ హెడ్ క్వార్టర్స్లో కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అలాగే అల్ఫలా యూనివర్సిటీతో పాటుగా శ్రీనగర్లోను అలాగే స్లీపర్ సెల్స్కి సంబంధించిన మాడ్యూల్స్లో అనేక విషయాల్ని ప్రస్తుతం ఈ ఢిల్లీ కారు పేలుడు ఉగ్రదాడి ఘటన కేసుకు సంబంధించి వెలుగులోకి వస్తున్న పరిస్థితి ఉంది.
right
ఇంకా అనేక అరెస్టులు ఉండే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఉగ్ర సంస్థలు ఏ విధంగా ఈ కుట్ర వెనుక ఉన్నాయన్న కోణాన్ని కూడా దర్యాప్తు సంస్థలు వెలుగులోకి తీసుకురాబోతున్నాయి.
right Gopi.